ఉన్నదేమిటో కంటున్నదేమిటో అంటున్నదేమిటో వింటున్నదేమిటో, కోర్కెలు తీరనే లేదు, కోపము పోనే లేదు, గుసగుసలు రుసరుసలు ఎప్పటిలాగే మనుషుల మనసులలో పెద్దగా మార్పులు లేనే లేవు. కొన్ని యాత్రలు చేసినంత మాత్రమున దైవత్వము అర్థము కాదు అంత సులభముగా. మనుషుల ప్రవర్తనలో మార్పులు రావు అంత తేలికగా. అరిషడ్వర్గముల మోహములో చిక్కుకపోయిన వారికి బ్రతుకు సమస్యలమయము, ప్రశాంతత సంతోషము మృగ్యము. ఆదర్శములను ఆచరించు మనుషులను చూసినప్పుడు మాత్రమే వివేకవంతులకు కలుగును జ్ఞానోదయము.